సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తీగుల్ గ్రామంలోని మహిళా సమైక్య భవనానికి ఫర్నిచర్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి రంగా ఎల్లాగౌడ్ జ్ఞాపకార్థం ట్రస్ట్ ఏర్పాటు చేసి గ్రామంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా మహిళా సమైక్య భవనంలో ఫర్నిచర్ లేదని మహిళా సంఘం సభ్యులు తమ దృష్టికి తీసుకురావడం జరిగిందని, వెంటనే ట్రస్ట్ ద్వారా కుర్చీలు, టేబుళ్లు ఇవ్వడం జరిగిందని తెలిపారు. అలాగే గ్రామంలో అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని వివరించారు. అనంతరం మహిళా సంఘం సభ్యులు ట్రస్ట్ చైర్మన్ వెంకట్ గౌడ్కు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలోని మహిళా సంఘం సభ్యులు మున్ని, పరమేశ్వరమ్మ, లక్ష్మి, సుజాత, అమీదా, బాలమణి, వివోఏలు రేణుక, కల్పన, రజిత తదితరులు పాల్గొన్నారు.
మూడు వివోలు ఉన్నాయి. ఆ వివోలకు మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు కింద కూర్చునే వాళ్ళము. చైర్స్ కానీ టేబుల్స్ కానీ ఏవి లేకపోవు. అయితే ఈ ఈసారి రంగా వెంకట్ గౌడ్ అన్న వాళ్ళ నాన్న చనిపోవడంతో తన జ్ఞాపకార్థం మీద చైర్లు, టేబుల్స్ ఇప్పించగలడం జరిగింది. దానివల్ల ఈ రంగా వెంకట్ గౌడ్ అన్నకు నా యొక్క ధన్యవాదములు, నా యొక్క అభినందనలు తెలుపుకుంటున్నాను.
గ్రామానికి మనం మూడు వి మూడు వివోలు పైనుంచి ఏవి రాలేదు. ఇప్పుడు తిగులు వెంకటన్న కుర్చీలు, టేబుళ్ళు ఇయ్యగలిగిండు వాళ్ళ డాడీ పేరు మీద. ధన్యవాదాలు.
మా తీగులు గ్రామంలో మూడు గ్రామ సంఘాలు ఉన్నాయి. ఇప్పటి వరకు చైర్స్ గిట్లా ఏం లేకుండే, మాకు పైనుంచి కూడా ఏం రాలేవు, కిందనే కూర్చున్నాము. ఇప్పుడు వెంకటి మా తీగులు గ్రామం వెంకటి గౌడ్ ఇప్పియడం జరిగింది. చైర్లు, టేబుల్స్ ఇప్పియడం జరిగింది వాళ్ళ డాడీ పేరు మీద. ఇక్కడ మాకు ఇప్పించినందుకు తనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము, అభినందనలు చెప్పుకుంటున్నాము.
మహిళా సమైక్య గ్రూపులకు మా నాన్నగారి పేరు మీద స్వర్గీయ రంగా ఎల్లగౌడ్ ట్రస్ట్ ద్వారా టేబుళ్ళు, కుర్చీలు ఇవ్వడం జరిగింది. ఈ మహిళా సమైక్య గ్రూప్ లీడర్స్ నా దృష్టికి మీటింగ్ పెట్టుకున్నప్పుడల్లా ఇబ్బంది అవుతుందన్న, కొంచెం మాకు కుర్చీలు టేబుళ్ళు ఇస్తే బాగుంటుందన్న నా దృష్టికి తేవడం జరిగింది. దానికి అనుగుణంగా మా నాన్నగారి ట్రస్ట్ పేరు మీద వారికి ఈరోజు యాభై కుర్చీలు టేబుల్ ఇప్పించడం జరిగింది. అలాగే ఈ తిగులు గ్రామంలో నాకు సాధ్యమైనంత వరకు కూడా మా నాన్న పేరు మీద సేవా కార్యక్రమాలు మునుముందు కూడా జరుగుతాయి అని తెలియజేస్తున్నాను.
గ్రామంలో సుమారు మూడు ముగ్గురు వి వివోల కింద దాదాపు ఎనభై ఐదు నుంచి తొంభై గ్రూపులు ఉన్నాయి. అన్ని గ్రూపులు అంతమంది మెంబర్స్ ఉన్నా కానీ ఇంతకుముందు నుంచి కానీ ఇప్పుడు కానీ గవర్నమెంట్ తరపున సాయం అందజేయలేదు అని తెలియజేసారు. వాళ్ళు మీటింగ్ పెట్టడానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇంకా మున్ముందు కూడా అలా జరగకుండా అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి నేను కూడా ముందుంటానని తెలియజేస్తాను.